ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ఆరవ అధ్యాయము నాలుగవ వచనం నుండి. Book of Deuteronomy chapter six verse from four fourth verse onwards. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. తండ్రులకు చెప్తున్న మాట. V B S కాబట్టి తల్లిదండ్రులకు కొన్ని మాటలు చెప్పాలని మరి ప్రేరేపణతో మీకు చెప్పడం జరుగుతుంది. తండ్రులకు దేవుడు ప్రాముఖ్యంగా చెప్తున్నాడు, నీవు మొట్టమొదట నీవు నీవు మొట్టమొదట నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో దేవుడైన ప్రభును ప్రేమించు. చర్చిలో చాలాసార్లు విన్నాను, పూర్ణ హృదయం అంటే fifty, sixty, seventy, eighty, ninety, ninety nine కాదు. పూర్ణ హృదయం అంటే పూర్ణ హృదయమే. దేవునికి హాఫ్ హార్టెడ్ దేవునికి ఇష్టం లేదు. కొంచెం ఇట్లా ఉంటానన్నా, కొంచెం అట్లా ఉంటాను, దేవుడు కావాలి, దయ్యము కావాలి, దేవుడు కావాలి, లోకం కావాలంటే బైబిల్లో అది సరిపోదు. God wants hundred percent, God wants hundred percent. దేవుని వాక్యం చెప్తుంది, తండ్రులు ప్రాముఖ్యంగా ఎంతో మాదిరిని కనపరచాలి. నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో నీ దేవుడైన ప్రభును నువ్వు ప్రేమించు. పిల్లలు ఎక్కువ ఎట్లా నేర్చుకుంటారు తెలుసా? పిల్లలు ఎక్కువ చూడడం ద్వారా నేర్చుకుంటారు. నువ్వు చెప్పే మాటలను బట్టి కాదు, అది కొద్ది మటుకే. ఇట్లా చేయి, అట్లా చేయి, ఇది చేయి, అది చేయి, ఇట్లా ఉండు, అట్లా ఉండు అనేది నువ్వు నోటి మాటలతో చెప్పేది. కానీ నీ జీవితము వాళ్ళపైన ఎంతో ప్రభావం చూపుతుంది. సాధారణంగా తండ్రులు ఏమనుకుంటారంటే, కన్నది భార్య కాబట్టి అంతా భార్యది అనుకుంటారు. మరి బైబిల్లో చూస్తే విచిత్రంగా దేవుడు తండ్రులకు చెప్పాడు, తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచండి. చాలాసార్లు చెప్పాను, మా నాన్న ఫ్యా మా నాయన బోధకుడు కాదు, ప్రసంగికుడు కాదు మా నాన్న. కానీ ఫ్యామిలీ ప్రేయర్లో మాకందరికీ వాక్యం చెప్పేవాడు. రౌండ్గా పొద్దున సాయంకాలం, మార్నింగ్ అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ ఉంటుంది, చల్లనీళ్ళు పెట్టి లోపేవాడు. రాత్రి మళ్ళా తొమ్మిది గంటలకి అందరూ, మేము ఆరు మంది కదా, అందరూ వచనాలు చదవాలి. ఒకటో వచనం ఒకరు, రెండో వచనం ఒకరు, మూడో వచనం ఒకరు, మొత్తం అధ్యాయం అంతా చదవాలి. దేవుని బిడ్డలారా, తండ్రులకు ఎంతో బాధ్యత ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో ఏముందో చూడండి. ఆరవ అధ్యాయం నాలుగవ వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపొద్దు, విసిగించొద్దు పిల్లల్ని. ఏదైనా విత్ లవ్, లవ్, ప్రేమతో, ప్రేమతో. తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. తండ్రులకు దేవుడిచ్చాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక చూడండి ఏమని రాయబడిందో. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, తండ్రులారా మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు. పిల్లలు ఈ రోజుల్లో డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. చూడండి ఎంత బైబిల్లో ఎంత ప్రాక్టికల్గా రాయబడిందో చూడండి. బైబిల్ గ్రంథం చదువుతున్నారా? నీ ప్రతి సమస్యకు బైబిల్లో పరిష్కారం ఉంది. తండ్రులారా మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి. చాలా జాగ్రత్తగా పిల్లలను హ్యాండిల్ చేయాలి. లేకపోతే మొండికేసుకున్నారనుకోండి ఇంకా తరమే కాదు. కొంతమంది ఎక్కువ స్ట్రిక్ట్గా ఉండడం, ఎక్కువ కొట్టడం ద్వారా, కోపంగా ఉండడం ద్వారా తండ్రిగా ప్రేమ చూపించలేదు, తల్లిగా ప్రేమ చూపించలేదు. కొన్నిసార్లు అడ్డం తిరుగుతారు పిల్లలు. అప్పుడు ఇంకేం చేసుకోలేము. దేవుని బిడ్డలారా గమనించండి. యోబు ఏం చేశాడు? మొదటి అధ్యాయం ఆరో వచనం, యోబు గ్రంథం మొదటి అధ్యాయము ఐదవ వచనం, వారి వారు విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలవనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి అర్పించుచు వచ్చెను. దహన బలి అంటే ఒక పశువును వధించడం. ఒక పశువు ఖరీదేదో చెప్పండి, ఒక గొర్రె కానీ మేక కానీ some thousands. Family prayer is a costly affair. తెల్లారుజామున లేయాలి, సమయం కేటాయించాలి, పాట పాడాలి, చిన్న వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి, కుటుంబంతని సమకూర్చాలి. It's a costly affair. కుటుంబ ప్రార్థన ఉందా? A family that prays together stays together. ఈ మధ్య బైబిల్ స్టడీలో ఒక విషయం నేను చెప్పడం జరిగింది.
పిల్లలు కానీ కుమారులు కానీ కుమార్తెలు కానీ ఒకవేళ చెడిపోయి ఉంటే, దారి తప్పిపోయి ఉంటే, భ్రష్టులైపోయి ఉంటే తప్పెవరిదో తెలుసా? హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అదండి తల్లిదండ్రులది. దేవుని బిడ్డలారా గమనించినారా? పదో క్లాస్ వరకు, ఇంటర్మీడియట్ వరకు గాలి వదిలేసిన వాళ్ళను ఇంటర్మీడియట్లో తెలిసింది వాళ్ళు గాడి తప్పినారని. అప్పుడు దైవ సేవకులను పట్టుకుంటావు, టీవీ స్పీకర్ను, రేడియో స్పీకర్ను పట్టుకుంటావు, పెద్ద పెద్ద వాళ్ళను. అదా మా కొడుకు కొరకు, మా ఫ్యామిలీ కొరకు ప్రార్థన చేయి దాటిపోయింది. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనం చూడండి. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనం గమనించండి, ఏమని రాయబడిందో. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. చాలామంది తల్లిదండ్రులు వచ్చినారు, మీ పిల్లల్ని V B S పంపించినారా చెప్పండి? పాలు దగ్గర పిల్లల్ని కూడా తీసుకొచ్చినారు. తీసుకొచ్చినావా విబిఎస్కి? సండే స్కూల్ పంపుతున్నావా నీ పిల్లలను? నేను చెప్పాను, కొంతమంది మా దగ్గరకు వస్తారు, పెళ్ళే కాదు, ప్రార్థన చేస్తాం పెళ్ళవుతుంది. పెళ్ళైన తర్వాత ఐదారు సంవత్సరాలు పిల్లలు పుట్టరు. దేవుడు కనికరించి పిల్లల్ని ఇస్తాడు. పిల్లల్ని చర్చికి తీసుకురారు, ఇన్ఫెక్షన్ వస్తుందంట. హాస్పిటల్ తీసుకెళ్తారు. నీకంటే ముందు ఒక పది మంది ఉంటారు క్యూలో. ప్రైవేట్ హాస్పిటల్లో పది మంది ఉంటారు, గవర్నమెంట్ హాస్పిటల్లో యాభై మంది ఉంటారు క్యూ. ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఉంటారు యాభై మంది, పది మంది ఉంటారు క్యూ. అక్కడ పోతే ఏం రాదు ఇన్ఫెక్షన్. చర్చి తీసుకొస్తే ఇన్ఫెక్షన్ వస్తుంది. స్తన్యపానము చేయు పిల్లలను తీసుకొని రండి. యోవేలు గ్రంథంలో ఏముంది చెప్పండి? స్తన్యపానము, పాలు తాగే పిల్లలను చర్చికి తీసుకొని రండి అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా గమనించండి. కాబట్టి మనం ద్వితీయోపదేశ కాండంలో మొట్టమొదట నువ్వు దేవుని ప్రేమించు. ఆరో వచనంలో ద్వితీయోపదేశ కాండం ఆరు ఆరులో నేడు నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. ఏడవ వచనం, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి. నేర్పిస్తున్నావా? కండత వాక్యాలు నేర్పిస్తున్నావా? బైబిల్ కొనిచ్చావా? దైవ సంబంధమైన బుక్కులు ఎప్పుడైనా కొలించినావా? మిషనరీ బయోగ్రఫీస్ నీ పిల్లలకు కొనిచ్చావా? నీ పిల్లలకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుండినప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధముల మీద, నీ గవనుల మీద వాటిని వ్రాయవలెను. పిల్లలకు వాక్యం, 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 వాక్యం.
మన ఇళ్లలో క్యాలెండర్స్లో వాక్యం కదా, మరి దేవుని వాక్యం గురించిన వాక్యాలు ఇళ్లలో గౌనుల పైన కదండి. ఇంట్లో సినిమా పాటలు ఉంటున్నాయి కొంతమంది గృహాలలో. విశ్వాసుల గృహాల్లో ఏమన్నాయి? సినిమా పాటలు, సినిమాలు. ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీ ఆడుతూనే ఉంటాయి. ఏమొస్తున్నాయి? వాక్యమా? దేవుని బిడ్డలారా గమనించండి. కాబట్టి మనము చదువుతా ఉన్నాము, ఈ యొక్క తండ్రులన్న వారు ఇలాగ తమ పిల్లల పైన ఎంతో బాధ్యతను కలిగి ఉండాలి. ద్వితీయ ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, Genesis chapter eighteen verse nineteen. చూడండి, ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలగ చేయునట్లు తన తర్వాత తన పిల్లలు. నీతో నీ భక్తి ఆగిపోతుంది. నీ భక్తి నీతో ఆగిపోతే ఏం ప్రయోజనం? నీ భక్తి చెప్పండి, ఆయన నీతి వారి పిల్ల పిల్ల తరమున నిలుచును. నీ భక్తి నీ పిల్లలకు, నీ పిల్లల పిల్లలకు, నీ పిల్లల పిల్లల పిల్లలకు తరతరాలుగా నీ భక్తి వ్యాపించాలి. బైబిల్లో రాయబడింది, తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు. మారల్ వాల్యూస్ నేర్పిస్తున్నావా? పిల్లలు అన్నీ గమనిస్తూ ఉంటారు. నీవు డబ్బుల్లో నమ్మకంగా ఉన్నావా? దేవునికి ఇచ్చే విషయంలో నమ్మకంగా ఉన్నావా? కదా, నిన్ను అందరు గమనిస్తూ ఉంటారు. నీతి న్యాయాలు కలిగి జీవిస్తున్నావా? ఏంటంట, తన తర్వాత తన పిల్లలు తన ఇంటి వారు నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడి వారికి ఆజ్ఞాపిస్తున్నాడంట. ఆజ్ఞాపిస్తున్నాడు. తండ్రిగా మనకు ఇంట్లో పట్టు ఉండాలి. కొంతమందికి ఆఫీసులో భలే చలాయిస్తారు కదండి. బాస్ కాబట్టి, నువ్వు ఆఫీసులో బాస్ కాబట్టి బా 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 అందరిని అల్లాడిస్తాడు. ఇంట్లో బయటేమో పులి అంట, ఇంట్లోనేమో పిల్లి అంట. దేవుని బిడ్డలారా గమనించినారా? నీవు నీ ఇంటి వారికి ఆజ్ఞాపించాలని బైబిల్లో రామే రాయబడింది. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్యం ఎంత కఠినంగా చెప్తుందో చూడండి. పిల్లలను మనం స్వాధీనంలో ఉంచుకోవాలని దేవుని వాక్యం మనకు చెప్తుంది. అంత మాత్రం కాకుండా మరి దేవు దావీదు అంత గొప్ప దైవజనుడు కదా. దావీదుకు దైవజనుని పేరు కూడా బైబిల్లో ఉంది. ఇంకో పేరు చెప్పండి, a man after God's own heart. దేవుని యొక్క హృదయానుసారుడు దావీదు. రాజ్యము పరిగా పరిపాలించాడు. రాజ్యం చాలా యథార్థ హృదయుడై అతను తన ప్రజలను పరిపాలించనని డెబ్బై ఎనిమిదవ కీర్తన అనుకుంటాను చెప్పబడింది.
రాజ్యము పర్ఫెక్ట్గా పరిపాలించాడు. ఫ్యామిలీలో అట్టర్ ఫెయిల్ అయిపోయినాడు. దావీదు కుమారులు ఎవ్వరు సాధ్యమైనంత వరకు ఎవ్వరు కూడా మంచిగా లేరు. దేవుని బిడ్డలారా, ఫ్యామిలీలో ఎంత అట్టర్ ఫెయిల్ అయిపోయినాడో చూడండి. ఒక మాట చదువుకుందాం. రాజులు మొదటి గ్రంథము మొదటి అధ్యాయం. రాజులు మొదటి గ్రంథము చూడండి ఏమని రాయబడిందో. రాజులు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనం. హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించిన వాడే, నేనే రాజు నగుదునని అనుకొని రథములను గుర్రపు రౌతులను తనకు ముందుగా పరిగెత్తుటకు ఏ పది మంది మనుషులను ఏర్పరచుకొనెను. అతని తండ్రి నీవు ఇలాగున ఏల చేయుచున్నావని అతని చేత ఎప్పుడునూ విచారించి అతనికి నొప్పి కలగ చేయలేదు. అదోనియా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాడు. డాడీకి చెప్పకుండా ఏదంటే అది చేస్తున్నాడు. ఎన్నడే కానీ దావీదు అదోనియాను గద్దించిన వాడు కాదు. ఏమనుంది బైబిల్లో చూడండి. ఆ? నీవు ఇలాగున ఏల చేయుచున్నావని అతని చేత ఎప్పుడును విచారించి అతనికి నొప్పి కలగ చేయలేదు. ఎందుకు? చూచుటకు అతడు బహు సౌందర్యము కలిగిన వాడు. తన కొడుకు చాలా అందగాడు కాబట్టి దావీదు ఏమనడం లేదు అదోనియాను. ఆఖరికి అదోనియా చంపబడ్డాడు. చూసారా దేవుని బిడ్డలారా, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనం పిల్లలను బెండ్ చేస్తూ రావాలి, క్రమశిక్షణ చేస్తూ రావాలి, డిసిప్లిన్ చేస్తూ రావాలి. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి. చెప్పండి, బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి. సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయం చూడండి. సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనం చదువుతున్నాను. సమూయేలు మొదటి గ్రంథము First Samuel chapter three verse thirteen చదవండి. ఏముందో? తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగియు వారిని అడ్డగించలేదు. మళ్ళా చదువుకుందాం. తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగియు వారిని అడ్డగించలేదు కనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష. దేవుని బిడ్డలారా, గమనించినారా? కుమారులంటే సామాన్యం కాదు, కుమారులు కానీ కుమార్తెలు కానీ. గర్భఫలం దేవుడిచ్చు బహుమానం, కుమారులను అనుగ్రహించు స్వాస్థ్యం.
దేవుడు నీకు ఆస్తినిచ్చినాడు. మనం బ్యాంకులో డిపాజిట్ చేస్తే ఏంటి, కాపాడే బాధ్యత ఎవరిది? బ్యాంకు వారిది. దేవుడు కుమారులను కుమార్తెలను నీ వశం చేస్తే దేవుడిచ్చిన ఆస్తిని కాపాడాల్సిన బాధ్యత నీది. దేవుని బిడ్డలారా గమనించినారా? కాబట్టి మన పిల్లల కొరకు మనం ఎంతో ప్రార్థన చేయాలి. అసలు ఫిజికల్ ఫాదర్ నీవే, స్పిరిచువల్ ఫాదర్ కూడా నువ్వే అయితే ఎంత బా ఎంత ధన్యత చెప్పండి. లెక్కలేనన్ని సార్లు చెప్పాను. మా పెద్దన్న చర్చికి వస్తుంటాడు కదా, డానియల్ అన్న, కుటుంబ ప్రార్థనలో రక్షణ పొందినాడు. మా నాయన వాక్యం చెప్తుంటే కుటుంబం స్పిరిచువల్ ఫాదర్గా, ఫిజికల్ ఫాదర్గా నువ్వు ఉండడం, స్పిరిచువల్ ఫాదర్గా నువ్వు ఉండడం ఎంత గొప్ప ధన్యత. పిల్లలకు వాక్యం చెప్పి ప్రభులోకి నడిపిస్తున్నావా? తండ్రి లేనప్పుడు తల్లి బాధ్యత తీసుకోవాలి. మా నాయన లేనప్పుడు మా అమ్మ వాక్యం చెప్పేది. చేస్తున్నారా దేవుని బిడ్డలారా? దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనం. దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను. చూసారా చూసారా అతల్య అతల్య తన కుమారునికి ఏం నేర్పించింది? అతల్య ఏం చేసిందో చూడండి. ఆహాబు కుమార్తె దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను. తల్లి ప్రభావం, తండ్రి ప్రభావం బిడలపైన చాలా ఉంటుంది. పెళ్ళయ్యే రోజు తల్లి ఏం చెప్పిందంటే తన కూతురికి, పెళ్ళి ఈరోజే పెళ్ళి, తల్లి ఏం చెప్పింది తెలుసా? భద్రంవే, భర్తకు సహకరించొద్దువే, గ్రిప్లో పెట్టుకోవే, లేకపోతే మళ్ళా చాలా ఇబ్బంది అవుతుంది, భర్తని గ్రిప్పులో పెట్టుకొని బోధించింది. ఎవరు? తల్లి. ఈ రోజు కూడా వాళ్ళ ఫ్యామిలీ సెట్ కావట్లేదు. చూసినారా? దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను. ఏమి నేర్పిస్తే అది నేర్చుకుంటారు పిల్లలు. దేవుని బిడ్డలారా గమనించినారా? అందుకే పిల్లల గురించి బైబిల్ ఏముంది? బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. ఇటువైపున బాణం వదిలితే ఇట్లే పోతుంది, ఇటువైపు వదిలితే ఇటువైపే పోతుంది, ఇటువైపు వదిలితే బాణం ఇటువైపు పోతుంది. దేవుని బిడ్డలారా గమనించినారా? చాలా గట్టిగా చెప్తున్నాను, నీ పిల్లలు చెడిపోయినారంటే కారకుడవు నీవే. తల్లిగా నీవు, తండ్రిగా నీవు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత నీదే. మరి మీలో కొంతమంది నన్ను మన బుధవారం చెప్పాను, మీలో కొంతమంది నన్ను అడగచ్చు, బ్రదర్ మరి అన్నా మరి చేయి దాటిపోయింది, మరి ఇప్పుడు ఏం చేయమంటారని ఒకళ్ళు అడుగుతారేమో. ఒకే ఒక సొల్యూషన్ ఉంది. యేసు ప్రభు పాదాలు పట్టుకొని, ప్రభువా నా కుమారుడు నా కుమార్తె చనిపోవడానికి కారకుని నేనని భర్త అంతకు భర్త, తండ్రి అంతకు తండ్రి, తల్లి కూడా తనంతకు తనుగా, ప్రభువా నా కుమారుని కుమార్తె నేను సరిగా పెంచలేదు, నా పిల్లలు చెడిపోవడానికి కారకురాలు నేనని తల్లి అంతకు తల్లి దేవుని సన్నిధిలో మొరపెడితే అదొక్క సొల్యూషన్ నీకుంది. ఎందుకు నీ పిల్లలు నువ్వు మార్చ ప్రభు మార్చడం లేదో చెప్పమంటారా? పొద్దస్తమానము భర్తగా నీ భార్య పైన నిందలు మోపుతావు, పిల్లలు చెడిపోవడానికి నువ్వే కారణము, సరిగా నువ్వు పెంచలేదు, గారాబం చేసినావు అని భర్త తీసుకుపోయి మొత్తం భార్య పైన నిందలు మోపి ఆమెను ఊరికే తిడతా ఉంటాడు. ఏమేం ఊరుకుంటుందా? నువ్వు పొద్దున పోతావు, సాయంకాలం వస్తావు, ఏనాడు పిల్లలు మంచి పెట్టి ఏనాడు పిల్లల్ని ప్రేమించినావా, దగ్గర తీసినావా అని భర్త భార్యను నిందిస్తూ పిల్లలు చెడిపోవడానికి కారకుడు నీవే అని భార్య వచ్చి భర్తనంటు. దేవుని దగ్గర మనకి ఎప్పుడు పరిష్కారం దొరుకుతుందో తెలుసా? ప్రభువా తప్పు నాది, I'm taking the blame on myself Lord. ప్రభువా ఈ నిందను నేను తీసుకుంటున్నాను, నాది తప్పు, తల్లిగా నేను అట్టర్ ఫెయిల్ అయిపోయాను, తండ్రిగా నేను అట్టర్ ఫెయిల్ అయినాను. నువ్వు if you take the blame on yourself, అప్పుడు దేవుడు కనికరిస్తాడు. ఎప్పుడైనా మీరు చూడండి, మన తప్పును ఒప్పుకున్నప్పుడే మన తప్పును ఒప్పుకున్నప్పుడే మన జీవితాల్లో దేవుడు కార్యం చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. సెయింట్ అగస్టిన్ అనేటువంటి ఆయనంట ఈ లోకంలో చేయని పాపం అంటూ లేదు. ఉంటుంది పుస్తకం, నేను ఎప్పుడో చిన్నప్పుడు చదివాను. సెయింట్ అగస్టిన్ పుస్తకం చదవండి. ఆయన ఏమని రాస్తాడు తెలుసా? నా తల్లి యొక్క కన్నీటి ప్రవాహంలో కొట్టుకొని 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 క్రీస్తు పాదాల దగ్గర చేరాను. చెప్పండి, నా తల్లి కన్నీటి ప్రవాహంలో కొట్టుకొని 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 క్రీస్తు పాదాల దగ్గర చేరానని ఆయన చెప్పినట్టుగా మనము చూడగలము. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి పిల్లలను ఎక్కువగా ప్రేమించండి. టూ స్ట్రిక్ట్నెస్ కూడా పనికిరాదు. ఇప్పుడు దేవుని ప్రేమ, దేవుడు మనకు కనపడడు. దేవుని ప్రేమ తల్లిలో చూడాలి, దేవుని ప్రేమ తండ్రిలో చూడాలి.
పిల్లల్ని అమితంగా ప్రేమించండి, గరాబం చేయొద్దు కదా. చర్చిలో మనం చాలాసార్లు విన్నాం, Christian preaching is a balanced preaching. దేవుడు ఇంకో విషయం ఏంటంటే ప్రేమించే వారిని శిక్షిస్తాడని చెప్పాడు. నేను ఎవరినైతే ప్రేమిస్తున్నానో వాళ్ళని గద్దిస్తున్నాను, వాళ్ళని శిక్షిస్తున్నానని చెప్పాడు ప్రభు. కాబట్టి ప్రేమించాలి, అదే సమయంలో శిక్షించాలి, బ్యాలెన్స్డ్గా మనం ఉండాలి. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, ఇప్పుడు మన పిల్లలు చాలా డేంజరస్ జోన్లో ఉన్నారు కదండి. లోకము చాలా భయంకరంగా ఉంది, లోకము చాలా భయంకరంగా ఉంది. సినిమాలు ఎంత ప్రభావం చూపుతున్నాయి, కాలేజెస్ ఎంత కాలేజెస్ ఎంత ప్రభావం చూపుతున్నాయి. ఆ ఫ్రెండ్స్ భయంకరమైన ఫ్రెండ్స్ అండి. బాగా చదువుతారు, చదివేది బాగా చదువుతున్నారు ఫ్రెండ్స్. నేను మిగతా ఫ్రెండ్స్ను మిగతా వాళ్ళని నేను గమనించినాను, వాళ్ళేమో చేయాల్సిన చెడ్డ పనులన్నీ చేస్తారు, మళ్ళీ బాగా చదువుతారు. వాళ్ళు మునిగిపోయేది ఎవరంటే మనమే. మనల్ని ముంచుతారు, వాళ్ళు బాగా చదువుకుంటారు. వాళ్ళు అన్ని చెడ్డ పనులు చేస్తారు, మళ్ళీ బాగా చదువుతారు. మనోళ్ళు ఆ ఫ్రెండ్షిప్లో పడిపోయి నిండా మునిగిపోతారు. దేవుని బిడ్డలారా గమనించండి. కాబట్టి మన పిల్లలు ఎంతో డేంజరస్ జోన్లో ఉన్నారు. ఇంటర్నెట్ ఎంతో ప్రభావం, చిన్న చిన్న పిల్లలు కూడా సెల్ ఫోన్లు వాడుతున్నారు. లోకం ఎంతో భయంకరంగా ఉంది. తల్లిదండ్రులు మీరు శ్రద్ధ తీసుకోకపోతే ఏం చేయాలి? కొంతమంది సండే స్కూల్ టీచర్లు చేత పడతారు. వాళ్ళు ఒకటి వారానికి రెండు గంటల్లో వాళ్ళు ఏం చెప్పగలరు చెప్పండి కదా. మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉండేది మీరు తల్లిదండ్రులు. కాబట్టి పిల్లల్ని ఎంతో దైవ భయములో భక్తిలో మీరు పెంచమని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాము. మరి మన మన యొక్క సిటీలో కూడా మెథడిస్ట్ చర్చెస్ ఉన్నాయి కదా. ఆ మెథడిస్ట్ చర్చెస్ను ప్రారంభించిన ఎలా ప్రారంభమైంది తెలుసా? సూజన్కి పద్దెనిమిది మంది పిల్లలంట. పద్దెనిమిది మంది పిల్లలు. పిల్లలు నిద్రపోయిన తర్వాత హాల్లో ఒక్కొక్క బిడ్డ పైన నిద్రపోయిన తర్వాత ప్రార్థన చేసిన తలపైన చేయి పెట్టి, తల్లి ఆమె పేరు సూజన్ చెప్పండి. ఆ యొక్క పిల్లలు నిద్రపోయిన తర్వాత ఒక్క బిడ్డ పైన చేతులు పెట్టి ప్రార్థన, ఇక్కడ ముందు కూర్చోండి, ముందు కూర్చోండి, ప్రార్థన చేసేది. ఆ యొక్క కుటుంబంలో నుండి దేవుడు ఎవరిని లేపినాడో తెలుసా? Charles Wesley, John Wesley.
కదా. వాళ్ళు అన్ని సంఘాలన్నీ ఇదైపోయినాయి, ఏమైపోయినాయి, నామకార్థ సంఘాలుగా అయిపోయినాయని చెప్పి వాళ్ళు ఒక మెథడ్ పెట్టుకుందాం, నా వైపు చూడండి, నా వైపు చూడండి, ఒక మెథడ్ పెట్టుకుందామని మెథడిస్ట్ చర్చ్ను స్టార్ట్ చేశారు. మెథడిస్ట్ చర్చ్ అంటే ఒక మెథడ్, బైబిల్ క్రమాన్ని మనం పాటించుదామని. ఆ తల్లి యొక్క ప్రార్థనా ప్రభావం ఇప్పుడు కూడా మన తెలంగాణలో అనేక స్థలాల్లో మెథడిస్ట్ చర్చెస్ ఉన్నాయి. గమనించినారా దేవుని బిడ్డలారా? కాబట్టి తల్లులు తండ్రులు ఎంతగానో దైవ సన్నిధిలో ప్రార్థన చేయండి. ఒక మాట చెప్పి ప్రార్థన చేసుకుందాము. ఏమని రాయబడిందో చూడండి. విలాప వాక్యములు రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలగనీయకము, నీ కంటి పాపను విశ్రమింపనీయకము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించునట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు తిప్పుము. తల్లులకు రాయబడింది, తెల్లవారుజామున లేచి నీ పల్లెల పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను దేవుని వైపు ఎత్తు కదా. నీ ప్రార్థనే వాళ్ళని కాపాడుతుంది, నీ ప్రార్థనే వారికి ప్రాకారంగా ఉంటుంది. కాబట్టి చెప్పబడిన మాటలు మరి దేవుడు మనకు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. యేసు ప్రభువు ఈ లోకంలో పుట్టినప్పుడు ఎట్లా చూడండి, బ్యాలెన్స్డ్ లైఫ్. దేవుని దయందును, మనుషుల దయందును, వయసునందును, జ్ఞానమందును. ఆఖరిగా ఒక మాట చెప్తాను. యేసు ప్రభు చిన్నపిల్లల గురించి ఒక మాట చెప్పాడు. ఏంటంటే, చిన్న బిడ్డ వలె మీరు దేవుని రాజ్యమును అంగీకరించకపోతే పరలోక రాజ్యములో ప్రవేశింపలేరు. ఈ పసిబిడ్డలను చూడండి, పాపం పుణ్యం తెలియదు, కుడి ఎడమలు తెలియదు, మేలంటే కీడంటే తెలియదు, తిడితే తిట్టించుకుంటారు, కొడితే కొట్టించుకుంటారు, లోపం కల్లా కపటం ఉండదు. యేసుప్రభు వారు చెప్పారు, మీరు మార్పు నొంది బిడ్డల వంటి మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే తప్ప దేవుని రాజ్యంలో ప్రవేశింపలేరు. ప్రభువా, నన్ను కూడా పసిబిడ్డలాగా మార్చని చెప్పండి. సిలువ దగ్గరికి వెళ్ళండి, యేసయ్య దగ్గరికి వెళ్ళండి. ఆయన సిలువలో శక్తి ఉంది, ఆయన రక్తములో శక్తి ఉంది. మనం మారలేము, ఆయన మనల్ని మారుస్తాడు. చిన్న బిడ్డ వలె మనం దేవుని రాజ్యాన్ని అంగీకరించి పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి దేవుడు తన కృప మనడల విస్తరింప చేయునుగాక. ఇట్లే.